ప్రారంభించిన నెల రోజుల్లోనే కులగణన పూర్తి చేయాలన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కులగణనపై హైదరాబాద్ సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో కీలక సమావేశం నిర్వహించారు మంత్రి పొన్నం. సమావేశంలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్తో పాటు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. కులగణన ఎలా చేయాలి అన్నదానిపై మీటింగ్లో చర్చించారు. కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్లో చేసిన కులగణనపై డిస్కస్ చేశారు. కర్ణాటకలో బీసీ కమిషన్ చేసిన సర్వే, బీహార్లో జీఏడీ ద్వారా చేసిన సర్వే, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ శాఖ ద్వారా చేసిన సర్వేపై చర్చించారు. మూడు రాష్ట్రాల్లోని బెస్ట్ పాలసీని రాష్ట్రంలో అమలు చేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఎస్సీ వర్గీకరణకు కులగణన సర్వే నివేదిక అవసరం పడుతుందన్నారు పొన్నం. రిపోర్ట్ పారదర్శకంగా ఉండడానికి కులగణన సర్వే పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలో దేని ద్వారా చేయించాలన్న దానిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. కులగణనకు సీనియర్ ఐఏఎస్ అధికారి పర్యవేక్షించాలని సూచించారు. ప్రారంభించిన నెల రోజుల్లోనే కులగణన పూర్తి చేయాలన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కులగణనపై హైదరాబాద్ సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో కీలక సమావేశం నిర్వహించారు మంత్రి పొన్నం. సమావేశంలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్తో పాటు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. కులగణన ఎలా చేయాలి అన్నదానిపై మీటింగ్లో చర్చించారు. కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్లో చేసిన కులగణనపై డిస్కస్ చేశారు. కర్ణాటకలో బీసీ కమిషన్ చేసిన సర్వే, బీహార్లో జీఏడీ ద్వారా చేసిన సర్వే, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ శాఖ ద్వారా చేసిన సర్వేపై చర్చించారు. మూడు రాష్ట్రాల్లోని బెస్ట్ పాలసీని రాష్ట్రంలో అమలు చేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఎస్సీ వర్గీకరణకు కులగణన సర్వే నివేదిక అవసరం పడుతుందన్నారు పొన్నం. రిపోర్టు పారదర్శకంగా ఉండడానికి కులగణన సర్వే పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలో దేని ద్వారా చేయించాలన్న దానిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. కులగణనకు సీనియర్ ఐఏఎస్ అధికారి పర్యవేక్షించాలని సూచించారు.